ఈ కాలంలో ఎవ్వర్నీ నమ్మకూడదనుకుంటా.
కానీ మంచివాళ్ళు కూడా ఉన్నారు కదా నాన్నా. కొంతమంది చేసే తప్పు వల్ల అందరికీ చెడ్డ పేరు దొరుకుతోంది. ఇంకా ఈవిడ ఎంతమందిని ఏమార్చబోతోందో.
మనకి ఎవరు ఏం చెప్పినా ముందుగా తొందరపడి తీర్మానం తీసుకోకూడదు. వాళ్ళు బంధువులయ్యుండొచ్చు, చిన్నప్పటినుంచి తెలిసిన వాళ్ళయ్యుండొచ్చు, చుట్టాలు కూడా అయ్యుండొచ్చు, మిత్రులు కూడా అయ్యుండొచ్చు. ఎవరైనా సరే దేవుని సలహా కొరకు మీరు వేచి ఉండండి. దేవుడు చక్కగా నడిపిస్తారు.
పండంటి కాపురం.
ప్రియమైన వారికి ప్రియమైన శుభాకాంక్షలు. మీరందరూ బాగున్నారని దేవునిలో విశ్వాసిస్తున్నాము. ఈరోజు కార్యక్రమంలో ఎవర్ని నమ్మద్దు అనే శీర్షికతో మనం కార్యక్రమం చూడబోతున్నాం. ఒకవేళ మీ కుటుంబంలో, బిజినెస్లో, వ్యాపారంలో వీళ్ళు నాకుంటారు, వీళ్ళు నన్ను కాపాడతారు అలా అని ఎవర్నీ నమ్మి మోసపోయి అన్నీ పోయిన పరిస్థితుల్లో మీరు ఉండొచ్చు. మనుషుల్ని నమ్మడం కన్నా దేవుడిపైన విశ్వాసం ఉంచడమే మంచిది అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఇలాగే సుమారుగా నూట పదకొండు సంవత్సరాల ముందు టైటానిక్ అనే షిప్ని ఒక పెద్ద గుంపే నమ్మింది. ఈ షిప్పు ఎప్పటికీ ములగదు, దేవుడు కూడా దీన్ని మునిగించలేరు అని చాలామంది ప్రకటించారు. ఆ సమయంలోనే ఇంజనీరింగ్ టెక్నాలజీస్ని ఉపయోగించి ఈ షిప్లో కాస్త కూడా నీళ్లు రాకుండా ఈ షిప్ని నిర్మించారు. దీన్ని నమ్మి పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఇంగ్లాండ్, అమెరికాకి చెందిన కొంతమంది బిజినెస్ మ్యాన్లు ఇంగ్లాండ్ నుంచి అమెరికాకు ప్రయాణించారు. రెండు వేల రెండు వందల మంది ఇందులో ప్రయాణించారు. కానీ ఈ షిప్పు తన మొదటి ప్రయాణంలోనే అట్లాంటిక్ సముద్రంలో ఒక మంచుగడ్డని ఢీకొట్టి మునిగిపోయింది. సుమారు వెయ్యి ఐదు వందల మంది చనిపోయారు. మనిషి ఆలోచన వృధా. అందుకనే ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుణ్ణే నమ్ముదాం. దేవుడిపైన నమ్మకం ఉంచడం వల్ల మన కార్యం కూడా విజయం అవుతుంది. తర్వాత జ్యోతి అక్క నాటకం చూద్దామా?
పండంటి కాపురం. తం తననం తనననం తం తననం తన తనననం తం తననం తన తనననం తం తం తననం తం తననం తం తననం తం తననం తం తననం తం. వేకువనే లేచును ప్రభువును స్తుతించును, వేకువనే లేచును ప్రభువును స్తుతించును. కఠినంగా శ్రమించి కుటుంబాన్ని కట్టే స్త్రీ నీవు గుణవతి, నీవు గుణవతి, ఓ శ్రీమతి, ఓ శ్రీమతి, నీవు గుణవతి, నీవు గుణవతి.
జ్యోతి అక్క.
రేయ్, ఈరోజు మా ఇంటికి ఒకరు వచ్చారా. ఈ పక్కనే ఓల్డేజ్ హోమ్ నడుపుతున్నాడంట.
సరే,
సాపలు దిండ్లు అన్నీ పాతవైపోయినంట.
అందుకు
ఏదో మీ వల్ల అయిన సహాయం చెయ్యండి అన్నాడు.
నీకేంటయ్యా, నువ్వు గొప్పోడివి, ఎవరికొకళ్ళకి సహాయం చేయాలని తప్పిస్తూ ఉంటావు.
రే
మరేంట్రా, ఆయన ఎవరో నీకు తెలుసా?
తెలీదు.
ఇంతకు ముందు ఎప్పుడైనా చూసావా?
లేదు.
ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి నేరుగా చూసావా?
లేదు.
మరి ఏ ధైర్యంతో హెల్ప్ చేయాలంటున్నావు?
ఆయన మాట్లాడిన మాటలరా.
మాటలతోనే అందరినీ పడగొడతారా, జాగ్రత్తగా ఉండు, ఎవరిని నమ్మకు.
ఎలా ఉన్నారక్కా? బాగున్నానమ్మా. వ్యాపారం ఎలా జరుగుతుంది? అన్నయ్య పిల్లలు బాగున్నారా? బాగా జరుగుతుందమ్మా. అందరూ బాగున్నారమ్మా. ఏం తాగుతారక్కా, కాఫీయా టీయా? ఏమీ వద్దు. వచ్చిన విషయం చెప్తాను. చెప్పండక్కా. మన పరిచర్య ద్వారా ఒక ఓల్డేజ్ హోం ప్రారంభించాం. అలాగా, చాలా సంతోషమక్కా. అందులో ఇప్పుడు కాస్త సమస్యమ్మా. సమస్య? సమస్య ఏంటక్కా? ఆ స్థలాన్ని ఒకరి దగ్గర కొన్నాము. వాళ్ళకి కాస్త డబ్బులివ్వాలి. ఇప్పుడు వెంటనే డబ్బులు అడుగుతున్నారు. డబ్బులివ్వకపోతే చోటుని వెంటనే ఖాళీ చేయమన్నారు. వయసైన వాళ్ళని పెట్టుకుని నేనెక్కడికి వెళ్తాను చెప్పు? మీరు కాస్త టైం అడగచ్చు కదా. అడిగానమ్మా. మూడు రోజులు టైం ఇచ్చారు. నాకు ఏం చేయాలో తెలియట్లేదు. ప్రార్థిద్దామక్కా, దేవుడు ఖచ్చితంగా ఏదైనా చేస్తారు. ప్రార్థన చేశానమ్మా. దేవుడు నీ ముఖాన్నే చూపించారు. సుబీ దగ్గరికి వెళ్ళు అని చెప్పారు. నా ముఖాన్నే చూపించారు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నువ్వు చాలా పుణ్యం చేసుకున్నావు. చాలా సంతోషంగా ఉందక్కా. అవును, ఎన్ని రోజులు టైం ఇచ్చారు? మూడు రోజులమ్మా. మీరు వెళ్ళండి, నేను చేయాల్సిన సాయం చేస్తాను.
దిగులు పడుద్దామా, మనం ప్రార్థన చేద్దాం. యెహోవా ఖచ్చితంగా సహాయం చేస్తారు.
ప్రార్థన చేశానండి. దేవుడు మీ ముఖాన్నే చూపించారు. మీ దగ్గరికే వెళ్ళమన్నారు.
నా ముఖాన్న చూపించారు.
అవునండి, మీరు చాలా అదృష్టవంతుడు. మీకు ఎంత గొప్ప భాగ్యం.
చాలా సంతోషం అమ్మా. మీరు వెళ్ళండి, నా వల్ల అయినా సహాయం చేస్తాను.
ఆ.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేను బాగానే ఉన్నాను. అబ్బాయి ఎలా ఉన్నాడు?
జాన్ బాగానే ఉన్నాడు. ఏంటి, మీ అబ్బాయిని మాత్రమే అడుగుతారా? నా గురించి అడగరా?
అదేమీ లేదు. సరే, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానండి. ఏమండి, మీతో ఒక విషయం చెప్పాలి.
ఆ చెప్పు. అదేముంది, పరిచారకురాలేగా, సహాయం చేయడంలో తప్పులేదు.
సరేనండి.
సుబి, అమ్మతోనూ అక్కతోనూ మాట్లాడావా?
లేదండి.
నేను నిన్ను మాట్లాడమన్నానుగా.
మాట్లాడతానండి.
ఎప్పుడు?
మాట్లాడతాను, త్వరలోనే మాట్లాడతాను. ఇంకేదైనా ఉంటే మాట్లాడండి. ఇంకా తిన్నారా? ఆ సుబీ, ఏదైనా ఆలోచించావా? ఆలోచించారక్కా. ఆలోచించి నా హస్బెండ్ని అడిగాను. హస్బెండ్ని అడిగావా? ఎందుకమ్మా? నేనేం చేసినా నా హస్బెండ్ని అడిగే నేను నిర్ణయించుకోవాలని జ్యోతి అక్క నాతో చెప్పారు. జ్యోతి అక్క తను నీకు తెలుసా? తెలియకుండా ఉంటుందా? ఆవిడ బాగా తెలుసు. ఏం ఆలోచిస్తున్నారు? జ్యోతి అక్క ఏం చెప్పారు? జ్యోతి అక్క ఏం చెప్పలేదే. నేను జ్యోతి అక్క దగ్గర ఇవేమీ చెప్పలేదు. ఎందుకు అడుగుతున్నారు? లేదు, మీ హస్బెండ్ ఏమన్నారే అడిగేదానికి బదులుగా జ్యోతి అక్క గురించి అడిగాను. అదా, అదేమీ ప్రాబ్లం లేదక్కా, పరిచర్యకే కదా ఇద్దామని చెప్పారు. రేపు రండి, నేను డబ్బులు సర్ది పెడతాను. ఓ సరే సుబీ.
జ్యోతి మన గ్రామంలో పరిచర్య చేస్తున్నారే. అదేనమ్మా, నీ క్లాస్మేట్ తాగుడు నుండి విడుదల పొంది కుటుంబంతో పరిచర్య చేస్తున్నారే.
ఆ అవును, రాజా.
ఆయన భార్య నిన్న ఇంటికొచ్చారు. ఏదో ఓల్డేజ్ హోంలో సమస్య అంట. దేవుడు మిమ్మల్నే చూపించారు, హెల్ప్ చేయండి అని వచ్చారు.
మీ దగ్గర కూడానా నాన్నా?
ఏమంటున్నావమ్మా? అయితే నీ దగ్గరికి వచ్చారా?
మీ పరిస్థితి నాకు అర్థమవుతోంది. మనం ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేశానక్కా, దేవుడు మీ ముఖాన్నే చూపించారు.
నా మొహాన్నా?
అవునక్కా, మీ ముఖాన్ని చూపించి జ్యోతి అక్క దగ్గరికి వెళ్ళు, తను నీకు హెల్ప్ చేస్తుందని చెప్పారు.
మీకు సాయం చేసే అంత డబ్బులు నా దగ్గర లేవమ్మా.
అక్కా, అది నాకు తెలుసు, మీ దగ్గర డబ్బులు లేవు. కానీ డబ్బున్న వాళ్ళు చాలామంది మీకు తెలుసు కదా, వాళ్ల దగ్గర అడిగితే మీకు హెల్ప్ చేస్తారుగా.
అక్కా, నేనుగా ఏదీ చెప్పలేదు, ప్రార్థనలో వచ్చింది.
సరేమ్మా, నా వల్ల అయిన సాయాన్ని నేను చేస్తాను.
సరే అక్కా.
జ్యోతి, నువ్వు అస్సలు హెల్ప్ చేయొద్దమ్మా. ఎందుకంటే ఆమె చెప్పినట్టుగా అక్కడ ఓల్డేజ్ హోమే లేదమ్మా.
నాకు తెలుసు నాన్న, వాళ్ళు మాట్లాడేటప్పుడే అబద్ధం చెప్తున్నారనేది నేను కనిపెట్టేశాను.
ఈ కాలంలో ఎవ్వరినీ నమ్మకూడదనుకుంటా.
కాని మంచివాళ్లు కూడా ఉన్నారు కదా నాన్నా. కొంతమంది చేసే తప్పు వల్ల అందరికీ చెడ్డ పేరు దొరుకుతోంది. వాళ్ళు మాట్లాడే మాటలు అలాగే నమ్మేస్తున్నారు, అస్సలు ఆలోచించట్లేదు. వాళ్ళ దగ్గర మాట్లాడిన దేవుడు నా దగ్గర కూడా మాట్లాడతారనే బుద్ధేం లేదు నాన్నా.
నిజమే జ్యోతి, ఒకరు మాట్లాడే మాటలని ఒకటికి రెండుసార్లు ఆలోచించి చూసి ప్రార్థన చేసి సలహా తీసుకొని ఆ తర్వాతే సహాయం చేయాలి.
ఈవిడింకా ఎంతమందిని ఏమార్చడానికి సిద్ధంగా ఉందో. నాన్నా, మన ఊర్లో ఇంకెవరు ఏం చెప్పినా సరే అన్నీ నమ్ముతారు?
ఆ సుబి.
సుబి!
ఇందులో లక్ష రూపాయలున్నాయి. ఇప్పటికీ ఇది తీసుకుని వెళ్ళండి. త్వరలోనే నేనింకా రెడీ చేసి పెడతాను. <laughs> చాలా సంతోషం. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. నేను వెళ్ళొస్తాను.
పండంటి కాపురం.
ప్రియమైన వాళ్ళారా, జ్యోతి అక్క నాటకాన్ని చూసారా? మనుషుల్ని నమ్మకూడదు అని మీరు తెలుసుకున్నారా? శ్వాస తీసుకునే మనుషుల్ని నమ్మడం కన్నా జీవంగల దేవుణ్ణి నమ్మడమే మంచిది. తర్వాత సహోదరి చల్లారాణి అప్పాదురై గారు మీకోసం దేవుని వాక్యాన్ని పంచుకుని మీ ఆశీర్వాదాల కోసం ప్రార్థన చేయబోతున్నారు. ప్రార్థనతో దేవుని వాక్యం వినండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
పండంటి కాపురం.
యేసుక్రీస్తు యొక్క ప్రియమైన నామమున మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
పండంటి కాపురం కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటలో చాలా ఆనందం పొందుతున్నాను. చూడండి, పరిచర్య మార్గంలో కొందరు మాట్లాడుతూ ఉంటారు, ప్రపంచంలో ఈ రోజుల్లో ఎవర్ని నమ్మాలో అర్థం కావట్లేదు అలా చెప్తారు. కొందరు చెప్తారు, నాకు తెలిసిన వాళ్లే, ఎన్నో సంవత్సరాలుగా తెలిసిన వాళ్లే, మా బంధువులు కూడా, మా చుట్టుపక్కల ఉన్నవాళ్లే, వాళ్ళు చెప్పిన ఆ మాటని అలాగే నేను నమ్మేశాను. ఈ రోజుల్లో చూడండి, దాని నిమిత్తము ఎన్నో సమస్యలు, ఎన్నో విషయాల్లో నేను చిక్కుల్లో ఇరుక్కుపోయాను. ప్రశాంతత లేదు, సమాధానం లేదు, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నానని కొందరు చెప్తారు. ఇంకొంతమంది చెప్తారు చూడండి, నాకు తెలిసిన బంధువులే, వాళ్ళు మంచివాళ్లనే అనుకున్నాను. చూడండి, నేను నా కొడుకు కూతురు వాళ్ల వివాహాల కొరకు వాళ్ళు చెప్పిన మాటల్ని నేను అలాగే నమ్మేశాను. ఎందుకంటే బాగా తెలిసిన వాళ్ళు, అందువల్ల వాళ్ళు మంచి సలహాలనే ఇచ్చి కొడుకు కూతురు పెళ్ళిళ్ళు ఒక మంచి సలహాలతో మమ్మల్ని నడిపిస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పిన మాటను నమ్మి నా కూతురు లేక కొడుకు పెళ్లిని సిద్ధం చేసుకున్నాను. ఈరోజు చూడండి, నా పిల్లల కుటుంబాల్లో సమాధానం లేదు. పెళ్ళిళ్ళు అయిన తర్వాతే నేను చూశాను, ఆ పెళ్ళికొడుకుగాని పెళ్లికూతురుగాని రక్షణలోకి రాలేదు. ఈరోజు అందువల్ల నా పిల్లల కుటుంబాలు విడిపోయే పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. దీని నిమిత్తము కుటుంబంలో సమాధానం లేదు. సాక్షిగా జీవించలేకపోతున్నాం. పిల్లల జీవితాల్లో ఒక ఆశీర్వాదం లేదు. అలా చెప్పేవాళ్లు ఉన్నారు. కొంతమంది చెప్తారు, బాగా తెలిసిన వాళ్లే వాళ్ళు మాట్లాడింది చూస్తుంటే వాళ్ళని అలాగే నమ్మేశాం, అంత చక్కగా మాట్లాడారు, వాళ్ళ మాటల్లో ఒక్క మాట కూడా సందేహించేలాగా అస్సలు లేదు, ఆ విధంగా వాళ్ళు మాట్లాడే మాటలన్నీ నమ్మే విధంగా మాట్లాడారు, అది నేను నమ్మి వాళ్ళు అడిగిన డబ్బు నేను ఇచ్చేశాను. వాళ్ళు చెప్పారు, నాకు బాగా తెలిసిన వాళ్లే, ఒక నెల రెండు నెలల్లోపే నేను అది తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పారు. కాని ఇప్పుడు చూడండి, సంవత్సరాలు అయిపోయాయి. నేనడిగితే కొంతమంది ఏం చెప్తారో తెలుసా? నేనెక్కడ మీ దగ్గర తీసుకున్నాను అని వేదనగా చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చెప్తారో తెలుసా? నేను వెళ్ళి అడిగితేనే వాళ్ళ కోపం వచ్చేస్తుంది. నేను ఎప్పుడు మీకు ఇవ్వగలనో అప్పుడే నేను ఇస్తానని చెప్తుంటారు. దీని నిమిత్తము నేనేం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఎవర్ని వెళ్ళి కలవాలి అర్థం కావట్లేదు. నాకు డబ్బు అవసరం చాలా ఉంది. నాతో చెప్పిన వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, వాళ్ళు చెప్పిన మాటలు అంత చక్కగా మాట్లాడారు అని వాళ్ళ మాటల్లో నేను నమ్మాను. అందువల్ల ఈరోజు కష్టపడుతున్నాను.
నా చేతిలో ఉన్న డబ్బు ఇచ్చేశాను, నా అవసరాలకి, నా పిల్లల చదువుకి, పిల్లల పెళ్లిళ్ళు చేయలేకపోతున్నాను, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఆ విధంగా చెప్తారు. ఇంకొంతమంది చెప్తారు, మేము చిన్నప్పటినుంచి స్నేహితులం, సహోదరులని చెప్తారు, సహోదరీమణులు చెప్తారు. మేమిప్పుడు కాదు, చిన్నప్పటినుంచి ఒక స్కూల్లోనే చదివాము, కాలేజీ జీవితం కూడా కలిసే గడిపాము. ఈరోజు ఒకే చోట మేము, వాళ్ళు కుటుంబంతో ఉన్నారు, మేము కుటుంబంతో ఉన్నాము. ఆ విధంగా రెండు కుటుంబాలు ఐక్యంగా ఉన్నాయి చూడండి. కాని వాళ్ల విషయంగా ఒక విషయంలో జామీన్ సంతకం పెట్టమన్నారు. నేను ఈరోజు చిన్నప్పటినుంచి తెలిసిన వాళ్లేగా, ఇప్పుడొచ్చిన పరిచయం కాదుగా, చిన్నప్పటినుంచి పరిచయం ఉన్నవాళ్ళు కదా అని నేను సంతకం పెట్టేశాను. ఈరోజు చూడండి, ఆ సంతకం పెట్టిన నిమిత్తము వాళ్లకన్నా నేనే ఎక్కువగా సమస్యల్లో ఇరుక్కున్నాను. ఇందులోంచి ఎలా తప్పించుకుని రావడం, ఆ విషయం అర్థం కావట్లేదు. నా నిమిత్తం కుటుంబంలో సమాధానం లేదు, సంతోషం లేదు, ప్రశాంతత లేదు, సిగ్గుపడుతున్న ఒక పరిస్థితిలో ఉన్నాను, తలెత్తుకోలేని పరిస్థితిలో తిరుగుతున్నాను అని కొంతమంది చెప్తుంటారు. ప్రియమైన వార్లారా, ఈ రోజున కూడా ఎవరు ఏ మాట చెప్పినా ముందుగా తొందరపడి తీర్మానం తీసుకోకండి, తొందరపడి నిర్ణయం తీసుకోకండి. ఎందుకంటే దేవుని వాక్యం చెబుతుంది, కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిదిలో చెప్పబడి ఉంది, మనుషుల్ని నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనకి ఎవరు ఏం చెప్పినా ముందుగా తొందరపడి తీర్మానం తీసుకోకూడదు. వాళ్ళు తెలిసిన వాళ్ళు కావచ్చు, చిన్నప్పటినుంచి పరిచయం ఉన్నవాళ్ళు కావచ్చు, బంధువులే కావచ్చు, మిత్రులే కావచ్చు, ఎవరైనా సరే తొందరపడి నిర్ణయం తీసుకోకండి. మీ సొంత బుద్ధికి, సొంత జ్ఞానానికి చోటు ఇవ్వకండి. మనుషుల్ని నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్న వాక్యం ప్రకారం దేవుని సమూహాన్ని వెతకండి. దేవుని సమూహంలో ప్రార్థించడం ప్రారంభించండి. దేవుడా, ఈ పరిస్థితిలో వాళ్ళు ఈ విధంగా అడుగుతూ ఉన్నారు, మీరే నాకు ఒక మంచి సలహాలు ఇవ్వాలి దేవుడా. ఆ విధంగా దేవుని సమూహంలో ఎవరు ఏ మాట చెప్పినా కూడా దేవుని సలహా కొరకు మీరు వేచి ఉండండి. దేవుడు చక్కగా నడిపిస్తారు. చూడండి, మొర్దెకాయికి, ఎస్తేరుకి, యూద జనానికి వ్యతిరేకంగా హామానురాజు ఎన్నో రకాలుగా ఆపదలు తీసుకొచ్చాడు, వాళ్ళని నాశనం చేసే విధంగా. దీనిని తెలుసుకున్న మొర్దెకై వెంటనే చూడండి, ఎస్తేరుకు తెలిపి వాళ్ళు చేసిన కార్యం, వాళ్ళు సొంతంగా ఎటువంటి డెసిషను తీసుకోలేదు, వారి సొంతానికి ఏమీ చేయలేదు, సొంత నిర్ణయానికి సొంత బుద్ధికి చోటివ్వలేదు. ఆమె రాణి, తనకి కొంత పలుకుబడి ఉంటుంది, నిర్ణయాలు తీసుకోవచ్చు, రాజు దగ్గరికి వెళ్ళొచ్చు. అయినా ముందుగా ముందుగా దేవుడికి చోటిచ్చారు, దేవుని సమూహంలో ప్రార్థించారు. దేవుని సలహా కొరకు ఇందులో ఎలా వ్యవహరించాలి, దేవుని సలహా ఏంటి, ఈ కార్యంలో ఎలా పనిచేస్తే ఈ ఆపద నుండి, హామాను చేసే ప్రమాదమైన పనుల నుండి మనల్ని కాపాడుకోగలము అని దేవుని సమూహానికే వెళుతున్నారు.
ఎస్తేరు, మొర్దెకై. ఎస్తేరు చూడండి, దేవుని మనుషుల్ని రప్పించారు. తన పలుకుబడిని నమ్మలేదు, తన పదవిని నమ్మలేదు, తన రాణి అన్న అధికారాన్ని నమ్మలేదు, తన అంతస్తుని నమ్మలేదు. దేవుని పాదమే, దేవుడు మాత్రమే సరైన సలహా ఇస్తారట, దేవుడే చక్కగా నడిపిస్తారు. ఈ యొక్క అర్పణతో కూడా దేవుని సమూహంలో ప్రార్థన చేస్తున్నారు. దేవుడు చక్కగా సలహా ఇచ్చి యెహోవా నడిపిస్తున్నారు. ఎలా మాట్లాడాలి, ఎలా రాజులు మాట్లాడాలి, ఎలా ఈ కార్యక్రమంలో జయం పొందాలి అని ఆ విధంగా దేవుని సమూహంలో సలహాలు పొందినందువల్ల హామాను యొక్క ప్రమాదకరమైన పనులకి తప్పించుకునే యొక్క పరిస్థితిని దేవుడు ఏర్పరిచారు. వీళ్లకు విరోధంగా వ్యవహరించిన హామాను ఉరివేయబడే విధంగా యెహోవానే బాధ్యత తీసుకుని యెహోవా నడిపించారు. దేవుని సమూహంలో కుటుంబాలని నడిపిస్తున్న మనం మనం ఎవరైనా సరే ఒక యవ్వన సహోదరి సహోదరుడుగా కూడా ఉండొచ్చు, ఈ కార్యక్రమాన్ని చూసే పెద్దవాళ్లుగా కూడా ఉండొచ్చు. దేవుని వద్ద జ్ఞానాన్ని అడగాలి. ఎంత చదువుకున్నా సరే, ఎన్ని డిగ్రీలు తీసుకుని ఉండొచ్చు, పెద్ద ఉద్యోగంలో ఉండొచ్చు, పెద్ద పదవిలో ఉండొచ్చు, పెద్ద అధికారిగా కూడా ఉండొచ్చు. ఈరోజు పరిచర్య మార్గంలో చూస్తున్నాను, ఎంతో పెద్ద అధికారంలో ఉన్నవాళ్లు, చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద అంతస్తులో ఉన్నవాళ్లు కూడా మనుషుల మాటల వల్ల ఈ రోజులో చూడండి ఎన్నో చిక్కుల్లో ఇరుక్కున్నారు. పరిచర్య నిమిత్తము ఇవన్నీ నేను తెలుసుకున్నాను. వాళ్ళు ప్రార్థన అవసరతలను మాకు ఇస్తూ ఉంటారు. చూడండి, ఎంతగా చదువుకున్నా, ఎంత ప్రతిభ ఉన్నా దేవుని సమూహంలో దేవుడా మీ జ్ఞానము కావాలి, దేవుడా మీ వివేకము కావాలి, నా జ్ఞానం ఏమీ లేదు దేవుడా అని దేవుని యొక్క జ్ఞానాన్ని, వివేకాన్ని పొందే విధంగా ప్రతిరోజూ వేచి ఉండాలి. నేనేం చదివినా దేవుని యొక్క జ్ఞానమే ఈ దారుణమైన రోజుల్లో దుష్ట మనుషుల యొక్క మాటలకి తప్పించుకొని మనం మంచి మార్గాన్ని ఎంచుకునే విధంగా ఒక అర్పణతో దేవుని వద్ద అడగాలి. మనం చూస్తున్నాం, సాలమోన్ రాజు దేవుడు అడుగుతున్నారు, సాలమోన్ నీకేం కావాలి, నీకు అసలు ఏం కావాలి అని అడిగినప్పుడు సాల్మన్ రాజు అడుగుతున్నాడు, దేవుడా ఈ జనాన్ని సరిగ్గా నడిపించేటువంటి జ్ఞానం నాకు కావాలి, మంచి చెడు తెలుసుకొని నేను పాలించాలి, అది మాత్రమే కాదు న్యాయంగా పాలించాలి దేవుడా, నీతి న్యాయంతో పాలన చెయ్యాలి, నాకు మీ జ్ఞానాన్ని ఇవ్వండి దేవుడా. ఎంత చక్కగా అడిగారో చూసారా? ఆ విన్నపము దేవుని దృష్టికి చాలా గొప్పదిగా అనిపించింది. దేవుడు సాల్మాన్ అడిగిన ఆశీర్వాదము, అడగని ఆశీర్వాదము అన్నిటినీ దేవుడిచ్చారు. ఈరోజు ప్రేమైన వార్లారా, ఆ విధంగా మన జ్ఞానము, పెద్ద పదవులు వాటిని నమ్మని విధంగా దేవుడా మీ జ్ఞానము ప్రతిరోజూ దేవుని సమూహంలో, దేవుడా మీకు ఇష్టమైన వాళ్లనే నేను చూడాలి, మీకు ఇష్టమైన మార్గాలే తెరవబడాలి దేవుడా, ఎవర్ని చూసినా దేవుడా మీ జ్ఞానముతో నన్ను నింపండి, వివేకంగా ఈ దుష్ట ప్రపంచంలో వివేకంగా పనిచేసేటువంటి కృపని నాకు ఇవ్వండి. ఆ విధంగా దేవుని సమూహంలో ప్రార్థన చేయండి. ఎందుకంటే ఈరోజు డ్రామాలో చూసాం, జ్యోతి అక్క యొక్క నాటకంలో మనం చూసాం, ఆమె ఓల్డేజ్ హోమ్ వయసైన ముసలివారు, వారికి ఇల్లు కట్టే విధంగా డబ్బు కావాలని ఒక సహోదరి వచ్చారు. కానీ అది మాత్రం కాదు, వాళ్ళకి పడకలు కావాలి, వాళ్ళకి తల కింద పరుపులు కొనివ్వాలి అని అడుగుతున్నారు అని చెప్పారు. కాని అతనితో ఉన్న సహోదరుడు ఏం అడుగుతున్నాడు? ఇంతకుముందు ఆ వ్యక్తిని నువ్వు చూశావా, ఆ వ్యక్తి నీకు తెలుసా అని అడుగుతున్నాడు. అదే విధంగా చూడండి, ఎవరు మన వద్దకొచ్చి డబ్బు సహాయం అడిగినా మీరు ఆ విషయం నిజమేనా అని కనుక్కోవాలి, వాళ్ళ గురించి కనుక్కోవాలి. మీ దగ్గరకొచ్చి డబ్బు సహాయం అడిగేవాళ్ళు ఒక ఓల్డేజ్ హోమ్ కావచ్చు, ఒక కష్టపడే కుటుంబం కోసం కావచ్చు, గ్రామంలో ఆలయం కట్టే విషయం కావచ్చు, ఏదైనా సరే మీ దగ్గరకొచ్చి డబ్బు అడిగే వాళ్ళ గురించి తెలుసుకోవాలి. వాళ్ళు నిజంగానే పరిచర్య చేస్తున్నారా, పేదలకి సహాయం చేస్తున్నారా, ఓల్డేజ్ హోమ్ నడిపిస్తున్నారా, లేదా గ్రామంలో ఆ ఆలయం కడుతున్నారా అన్న విషయాలని కనుక్కోవాలి. కనుక్కోవడం మాత్రమే కాదు, కుదిరితే మీరేం చేయాలంటే వెళ్ళి చూడాలి. వెళ్ళగలిగిన ప్రదేశమైతే మీరు వెళ్ళి చూడాలి. చూసి మీరే డైరెక్ట్గా ఆ కార్యాన్ని డబ్బు ఇవ్వచ్చు, వాళ్ళు అడిగిన వస్తువులు ఇవ్వచ్చు. అది మీకు సంతోషంగా ఉంటుంది. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్న ప్రియమైన వార్లారా, మీరు మనుషులను ప్రీతిపరిచేది వద్దు, మనుషులకి భయపడే భయం వద్దు, దేవునికి ప్రీతిగా నడుచుకోండి. దేవునికి భయపడే భయంతో నడుచుకునేటప్పుడు సమస్యలు చిక్కులు రాని విధంగా యెహోవా నడిపింపు ఉంటుంది. యెహోవా జ్ఞానం గల ఆత్మగా ఉండి పనిచేస్తారు. యెహోవా మనల్ని మన కుటుంబాన్ని చక్కగా బోధించి నడిపిస్తారు. యెహోవా సాక్ష్యంగా నిలుపుతారు. యెహోవా మనల్ని మేళ్లతోనూ మిమ్మల్ని మీ కుటుంబాన్ని తృప్తిపరుస్తారు. ఆ విధమైన ఆశీర్వాదాన్ని పొందే విధంగా మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం చెప్తున్నాం రాజా, మేము కృతజ్ఞతతో మీకు స్తోత్రం చెబుతున్నాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఈ రోజున కూడా దేవుడా, ఇతరుల మాటల నిమిత్తము నేను బాధపడుతున్నాను. నేను ఇతరుల మాటలు నమ్మినందువల్ల నాకు సమస్యలు, ఇతరుల మాటలు నమ్మినందువల్ల నా కుటుంబంలో సాక్ష్యం లేని పరిస్థితిలో చిక్కుకున్నాను, సమస్యల్లో ఉన్నాను, వేదనలో ఉన్నాను, సిగ్గుపడిపోయాను అనే పరిస్థితిలో ఈ రోజున ఒకవేళ ఆ విధమైన పరిస్థితుల్లో ఒకవేళ దేవుడా ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్న బిడ్డలు ఉండొచ్చు అయ్యా. ఈ రోజున యెహోవా మీరు ఇచ్చిన సలహాల కొరకు కృతజ్ఞత దేవుడా. ఇంతవరకు దేవుడా తండ్రి యెహోవా మీ మాట వినకుండా, మీ సమూహంలో ప్రార్థించకుండా ఉన్నందుకు, జ్ఞానాన్ని పొందకుండా, మీ నడిపింపులో ఉండకుండా, సొంత బుద్ధి, సొంత జ్ఞానం, సొంత ఆలోచనలతో పనిచేసిన ప్రతి ఒక్కరినీ దేవుడా దయచేసి మీరు క్షమించి మీ దయతో మీ కృపతో దేవుడా యెహోవా వారిని ఆశీర్వదించాలని మేము ప్రార్థిస్తున్నామయ్యా. ఈ రోజున యెహోవా మీరిచ్చిన సలహా ప్రకారం ఈ కార్యక్రమాన్ని చూసిన అదేవిధంగా ఈ సమయంలో ప్రార్థిస్తున్న వారికి యెహోవా తోడుగా ఉండండి. మీరు జ్ఞానం యొక్క ఆత్మగా ఉండండి. మీరే బోధించి నడిపించండి. ప్రతి కుటుంబంలోనూ యెహోవా యొక్క హస్తము ఉండాలయ్యా. ప్రతి ఒక్కరి ఇళ్లలోనూ యెహోవా హస్తము చాచబడాలి. మేలు చేసే దేవుడు ఈ రోజు కలిసి ప్రార్థించే ప్రతి కుటుంబాన్ని మీ పాలనలో ఉంచుకోవాలని ప్రార్థిస్తున్నాను. నా యెహోవా బాధ్యత తీసుకున్నందుకు స్తోత్రము. మీ నామము ఎల్లప్పుడూ మహిమపడుతూనే ఉండునుగాక. యేసు ద్వారా ప్రార్థనను వినే మంచి తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పండంటి కాపురం.
ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు కార్యక్రమం మీకు ఆశీర్వాదంగా ఉందని మేము నమ్ముతున్నాము. మీరు పొందిన మేళ్లను, ఆశీర్వాదాలను మాకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు ఏదైనా సరే అది ఉత్తరం ద్వారా, ఈమెయిల్ ద్వారా మాకు తెలియచేయండి. మీకోసం ప్రార్థించడానికి, మీకు సలహా ఇవ్వటానికి సహోదరు మోహన్ సి లాజరస్ గారు దేవుడి పరిచారకులు సిద్ధంగా ఉన్నారు. రేపు ఎల్లుండ ప్రార్థిద్దాం రండి కార్యక్రమాన్ని కుటుంబంతో కలిసి చూడండి. మళ్ళీ వచ్చే వారం ఇదే కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు దేవుడి కృప మీపై ఉండుగాక.
మరిన్ని వివరములు, ప్రార్థనా అవసరతల కోసం సంప్రదించండి. యేసు విడిపించుచున్నాడు పరిచర్యలు, నాలుమావడి, తూత్తుకుడి జిల్లా ఆరు రెండు ఎనిమిది రెండు ఒకటి ఒకటి. మా ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఏడు మూడు నాలుగు ఆరు సున్నా మూడు, ఎనిమిది ఒకటి సున్నా ఆరు సున్నా ఏడు రెండు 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 రెండు, info at Jesus redeems dot O R G. దేవుడు మిమ్మును దీవించునుగాక.